Hi hello welcome back to another video. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా సులువు పద్ధతిలో ఈరోజు కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చాలా తక్కువ టైంలోనే మంచి టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే నార్మల్గా ఈవినింగ్ ఇలా ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే.
1 కేజీ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను నేను ఇక్కడ.
ఒక పెద్ద సైజు పళ్ళెం తీసేసుకొని కేజీ గోధుమ పిండి అంతా కూడా ఆ పళ్ళెంలో వేసేసుకోండి. లైక్ ఇక్కడ మీకు ఏది నచ్చినట్లయితే అది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ తీసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వద్దనమాట. లైట్ జస్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. పిండినంతా కూడా మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ ఈ పిండినంతా కూడా బాగా కలిపేసుకోండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటా నార్మల్ లైక్ మేము చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో కలిపేసుకోండి ఈ పిండి అంతా కూడా. ఇందులో ఎటువంటి కర్డ్ కానీ ఆయిల్ కానీ అస్సలు యాడ్ చేసుకోవద్దు. జస్ట్ ఓన్లీ వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. పిండి అంతా కూడా మరీ గట్టిగా అలా కాకుండా మరీ పల్చగా లేకుండా మీకు మీడియం సైజులో మిక్స్ చేసుకోండి. మనం చపాతీకి ఎలా చేస్తాం కదా అలాగే మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది పిండి చాలా మెత్తగా ఇలా చేసేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ దీనికి కావాల్సినవి ముందుగా అయితే ఎండు కొబ్బరి అలాగే 3-4 ఇలాచీ తీసేసుకోండి. చూసారు కదా, ఎండు కొబ్బరి ఇదంతా కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి అంతా కూడా చక్కగా తురిమేసుకోండి. కొబ్బరి అయితే ఎక్కడా పచ్చిగా లేకుండా టోటల్గా డ్రైగా ఉండాలన్నమాట. పచ్చి కొబ్బరి అయితే అంత టేస్ట్ ఉండదు, అసలు ఎక్కువ కాలం అయితే నిల్వ ఉండవన్నమాట, బాగోదు. దీనికి ఎండు కొబ్బరియే కావాలి. చూసారు కదా, ఇక్కడ కిస్మిస్ అలాగే జీడిపప్పు కూడా పెట్టేసుకోండి పక్కన. కొబ్బరి అయితే ఇలా రావాలండి తురుము అయితే చక్కగా. ఇలాచీ అయితే ఇలా దంచేసుకోండి. ఆ పైన ఇలాచీ తొక్క పారేసి లోపల ఉన్న పౌడర్ మాత్రం అలా యాడ్ చేసేసుకోండి ఇందులో.
ఇక్కడ 150 గ్రాములు బొంబాయి రవ్వ అయితే తీసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ చేసుకుంటే మాడిపోతుంది. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. నేనైతే కొబ్బరి అంతా కూడా తురిమేసాను, చూసారు కదా, ఇలా అయితే చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ ఇంకొన్ని క్యాష్యూస్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా మనం క్యాష్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ గిన్నె తీసేసుకొని ఇందాకలా మనం తురిమి పెట్టేసుకున్న కొబ్బరి తురుమంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే ప్రిపేర్ చేసుకుంటే 1 మంత్ 1.5 మంత్ ఈజీగా ఉంటాయి అన్నమాట, పాడవకుండా ఇవి ఎక్కువ కాలం. కాకపోతే ఇవి చాలా డ్రైగా ఉంచాలన్నమాట, ఎక్కడ కూడా తడి అనేది తగలకూడదు. అలాగే గాలి అనేది అస్సలు వెళ్ళకూడదు. ఇక్కడ నేను ఫ్రై చేసి పెట్టేసుకున్న బొంబాయి రవ్వ ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులో క్యాష్యూస్, కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందాకలా మనము ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద సైజ్ కప్ తీసుకొని ఆ కప్తో షుగర్ యాడ్ చేశాను. మరీ షుగర్ ఎక్కువైనా సరే అంత టేస్ట్ ఉండదన్నమాట. కొంచెం మీడియం సైజ్గా అయితే షుగర్ యాడ్ చేసేసుకున్నాను నేను. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, కజ్జికాయల్లో లోపల ఫిల్ చేసేదైతే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా గోధుమ పిండి అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 1 అవర్, మినిమం 1 అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా బాగా వస్తుంది కజ్జికాయలు అయితే. ఈ కొబ్బరి తురుము ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఉట్టిగా అయినా సరే తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇలా ఒకసారి టేస్ట్ చూసుకొని షుగర్ ఒకవేళ తగ్గినట్లయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట మీరు. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, 1 అవర్ తర్వాత పిండి అంతా కూడా ఇలా చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండిలో ఎటువంటి బేకింగ్ సోడా అస్సలు యాడ్ చేయొద్దు. జస్ట్ కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేసేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోండి. ఉండలైతే మరీ చిన్నగా చేసుకోండి. పెద్ద ఉండలుగా చేసుకున్నట్లయితే ఇది మనం నార్మల్గా చపాతీ చేస్తాం కదా, చపాతీ అయితే మందంగా వస్తుంది. దీనికి బాగా పల్చగా చేయాలన్నమాట. లైక్ మనం పూరి ఎలా చేసుకుంటాం కదా, ఆ పూరి కన్నా మరీ పల్చగా చేయాలి. అలా అని చెప్పేసి ఎక్కడ కూడా దీనికి హోల్ అనేది పడకూడదనమాట.
ఇప్పుడు ఈ ప్లేస్లో నేనైతే గోధుమ పిండి కాకుండా మైదా పిండి తీసేసుకోండి. కొంచెం కొంచెంగా ఇలా చల్లుకొని మనం పూరీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటాం కదా అలా ప్రిపేర్ చేసుకోండి. బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట దీనికి. చూసారు కదా, ఒకవేళ కావాలనుకుంటే ఇంకొంచెం మైదా పిండి ఇలా జల్లుకుంటాను. హోటల్స్లో పూరి ఎలా పల్చగా చేసుకుంటారో సేమ్ యాజ్ it is అలాగే చేసుకోండి. ఎక్కడా కూడా హోల్ రాకుండా. వీటికి హోల్ పడినట్లయితే మనం వేసే కొబ్బరి తురుమంతా కూడా ఇది ఆయిల్లో వేయంగానే బయటికి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎక్కడా కూడా హోల్ పడకుండా ఇలా బాగా పల్చగా ప్రిపేర్ చేసేసుకోండి. సైడ్లు కూడా అంతగా మందంగా ఉండకూడదనమాట. చూసారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే యాజ్ it is అలాగే ప్రిపేర్ చేసుకోండి. లైక్ మీకు ఏ సైజ్ కజ్జికాయలు కావాలనుకుంటే చపాతీ ఆ సైజులో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్దగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా వేసుకున్నాక మనము కొబ్బరి తురుమంతా కూడా ఇందాకలా ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా, అదంతా కూడా జస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్నాక వీటికి సైడ్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే అదంతా కూడా బయటికి రాకుండా ఉంటుంది. లేకపోతే ఒక పట్టీ తీసేసుకోండి. పట్టీ తీసి కాళ్ళు పట్టీ తీసుకొని ఇలా వేసుకోండి. దానికి డిజైన్లా కూడా కనిపిస్తుంది. అండ్ మాకు ఫ్రై చేసేటప్పుడు కూడా కజ్జికాయలు చాలా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ అది బయటికి రాకుండా ఉంటుంది. మనం ఇలా ఫిల్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లంతా కూడా ఇలా మైదా పిండి అప్లై చేసేసుకోండి. ఎందుకంటే ఈ చపాతీ కదా, దీనికి అంటుకుంటుంది అనమాట ప్లేట్కి. మనకు తీసేటప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది. అందుకని చెప్పేసి పిండి వేసుకొని అలా చేసుకోండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా ప్రిపేర్ చేసుకోండి చక్కగా. ఇప్పుడు వీటికి హోల్ పడకుండా చూసారు కదా, ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఒకవేళ పట్టీ లేకపోయినట్లయినా సరే ఏదైనా సరే ఒక స్పూన్ అయినా అలా తీసుకొని జస్ట్ లైట్గా దానికి ప్రెస్ చేసుకోండి, అవి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కాకపోతే ఇక్కడ చపాతీ మాత్రమే బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మందంగా అనేది అస్సలు ఉండకూడదు. చూసారు కదా, ఇక్కడ నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నాకు కేజీ పిండికి ఒక 50 దాకా వచ్చాయన్నమాట. అంత పల్చగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోవాలన్నమాట. కంప్లీట్గా ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాకే ఆ కజ్జికాయలు ఇందులో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా వేసుకున్నాక కజ్జికాయలంతా కూడా ఒక్కొక్కటి ఇందులో యాడ్ చేసుకోండి. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోవద్దు, ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా దానిపైకి ఇలా వేసుకోండి. ఒకేసారి అటు సైడ్ తిప్పొద్దు.
ఇలా ఆయిల్ యాడ్ చేసుకో మనం నార్మల్గా పూరి ఎలా పొంగుతుందో కదా, సేమ్ యాజ్ it is అలాగే పొంగుతుంది అనమాట. అలాగే మనం లోపల వేసిన కొబ్బరి అదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేసుకున్నాక మంచి బ్రౌన్ కలర్ రానివ్వండి, అటు సైడ్ తిప్పుకోండి. ఇవి మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. అలా అని చెప్పి పచ్చిగా కూడా ఉండకూడదు. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇవి ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక ఇంకోటి ఇలా యాడ్ చేసేసుకొని దీని మీద లైట్గా ఇలా ఆయిల్ వేసేసుకుంటాను. ఫ్రై చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అదే అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోండి ఒక్కొక్కటిగా. మీరు కూడా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుందన్నమాట. లైక్ మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే సేమ్ ఇలాగే వస్తుంది మీకు. చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇది వేడి వేడిగా తినడం కంటే చల్లారితే చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. వేడిగా అయితే అంత టేస్టీగా ఉండదు. చూసారు కదా, మంచి కలర్లో అయితే వచ్చింది. ఇలా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకున్నాను. చాలా బాగున్నాయి కదా, మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం ఈ కజ్జికాయలు. మా ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ మా పిల్లలకైతే బాగా ఇష్టము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ స్కూల్కి వేసి ఇవ్వచ్చు. Thanks for watching. Please subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. లోపల కూడా ఎక్కడ కూడా పచ్చిగా అనేది ఉండదు. చాలా మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.